అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేనికోన మండలం బలుసుతిప్ప గ్రామంలో పడవల పోటీలు కనువిందు చేశాయి. గోదావరి వలకట్ల అత్తరాల స్థలాన్ని దక్కించుకోవడానికి మత్స్యకారులు పడవలతో పోటీలు పడ్డారు. గోదావరికి వరదలొచ్చినప్పటి నుండి మరలా గోదావరికి వరద తగ్గి ఉప్పు నీరు వచ్చే వరకు వేట నిలిపివేయడం బలుసుతిప్ప గ్రామ మత్స్యకారుల కట్టుబాటుగా వస్తున్న ఆచారం. గోదావరికి వరద తగ్గి ఉప్పు నీరు వచ్చిన తర్వాత బలుసుతిప్ప నుండి కోటిపల్లి వరకు గోదావరిలో వలకట్ల అత్తరాల స్థలం కోసం సుమారు వంద ఇంజన్ బోట్లతో మత్స్యకారులు పోటీ పడతారు. ఎవరైతే పడవ పోటీల్లో గోదావరిలో వలకట్ల స్థలం దక్కించుకుంటారో వారికి మరలా వరదలు వచ్చే వరకు గోదావరిలో ఆ స్థలం కేటాయించడం ఆనవాయితీగా వస్తోంది.
ఏడు కొల మైళ్ళు అదిగో. అయ్యి బాబు, నాలుగునామా? వేరే సరిగ్గా.
గోదావరిలో చేపలు ఎక్కువ ఎక్కడ పడతాయో స్థానిక మత్స్యకారులకు ఒక అవగాహన ఉంటుంది. ప్రతి ఏటా గోదావరిలో పడవ పోటీల్లో నెగ్గి అతరాల ప్రాంతాన్ని బలుసుతిప్ప మత్స్యకారులు దక్కించుకుంటున్నారు. ఈ పోటీలు ప్రతి ఏడాది వరదలు తగ్గిన తర్వాత బలుసుతిప్ప మత్స్యకారులు నిర్వహిస్తూ ఉంటారు. గోదావరిలో ఈ పడవల పోటీలు చూసేందుకు రెండు కళ్ళు చాలవంటే నమ్మండి.